ఆళ్లగడ్డ మండలం ఓబులంపల్లె గ్రామం మరియు యాదవాడ గ్రామాల్లో నూతన సీసీ రోడ్ల శిలాఫలకాలను ప్రారంభించిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఆళ్లగడ్డ తాలూకాలో మొట్టమొదటిసారిగా ఓబులంపల్లె, యాదవాడ గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణాలు ప్రారంభిస్తుంటే ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. గత ఐదేళ్లు ఎక్కడా లేని అభివృద్ధి ఇప్పుడు జరుగుతుంటే ప్రజలందరూ చాలా సంతోషపడుతున్నారు. ఈ ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం కలుగుతుంది. అభివృద్ధి చేయాలంటే టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యమని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత గ్రామాల్లో అభివృద్ధి పనులు మొదలు పెట్టాలని ఉద్దేశంతో ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో ప్రతి మండలానికి రెండు కోట్లు ఇవ్వడం, ఆ రెండు కోట్లు సరిపోవనే ఉద్దేశంతో కలెక్టర్ నిధులు పెంపు గురించి లేఖ రాయడం కూడా జరిగిందని, ఆళ్లగడ్డ తాలూకాకు మొత్తం పదమూడు కోట్ల నలభై ఆరు లక్షలు మంజూరయ్యాయని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. సీసీ రోడ్ల కాంట్రాక్టర్ రామకృష్ణారెడ్డిని పనులు త్వరగా పూర్తి చేసినందుకు ఎమ్మెల్యే అభినందించారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అనుహవం పరిహవం పరివాదం పరిక్షపం దుస్వప్నం దురిదితం తద్విషభ్యో దిశామ్యహం అనుహోతం పరిహోతకం శకునేర్యదశాగుణం మృగస్య దుర్గమత్స్యా తద్విషభ్యో దిశామ్యహం ఆరాత్తే అగ్నిరస్పారాత్పరశురస్తుతే నివాతే త్వాభివర్షతు స్వస్తి తే స్తు వనస్పతే స్వస్తి మే స్తు వనస్పతే.
అన్న చేయి చన్న చేయి అన్న శ్రీధర్ అన్న. ఇంకేడన్నా బాగున్నారా? బాగున్నా, బాగున్నా.
ధనమగ్నిర్ధనం వాయుధనమింద్రోధనం అగ్ని సంస్కారం చేసుకున్న ధనమగ్నిర్ధనం వాయుధనమింద్రోధనం సూర్యో వసుంధర సర్వకామార్థ సిద్ధయే పుత్ర పౌత్రధనం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజత త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మ. శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఆళ్లగడ్డ తాలూకాలో ఓబులంపల్లె, అదేవిధంగా యాదవాడ గ్రామాలలో ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి ఈరోజు రోడ్డు శిలాఫలకాలు ఓపెనింగ్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. నిజంగా అంటే ప్రజలందరూ కూడా ఈ విధంగా రోడ్లు వేసి శిలాఫలకాలు ఓపెన్ చేస్తుంటే కూడా గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూడని అభివృద్ధి ఇప్పుడు చూస్తున్నామని చెప్పి కూడా ప్రజలు చాలా ఆనందపడుతున్నారు, సంతోషపడుతున్నారు. ఒక నమ్మకం అనేది ఈరోజు ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వంలో మనకి మంచి జరగబోతుంది, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగ జరగబోతున్నాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి మేలు జరగబోతున్న ఒక నమ్మకం ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు కనిపిస్తుంది వాళ్ళ వాళ్ళ ముఖాలలో కూడా. ఈరోజు ఆళ్లగడ్డ తాలూకానే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు మరి ఏదైతే బాధ్యతలు తీసుకున్న తర్వాత గ్రామ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, గ్రామాలలో ఐదు సంవత్సరాల పడిన ఇబ్బందులు ప్రజలు మర్చిపోవాలంటే వెంటనే వాళ్ళకి మార్పు చూపించాలని ఒక ఆలోచనతో ఎన్ఆర్ఈజిఎస్ నిధుల కింద మరి మండలానికి రెండు కోట్లని గతంలో కూడా ఆయన ఇవ్వడం జరిగింది. కానీ ఆ రెండు కోట్లతో ఇంకా సరిపోవు, ఇంకా కావాలని కూడా మనం కలెక్టర్ గారికి లెటర్ పెట్టడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆళ్లగడ్డ తాలూకా మొత్తంలో రెండు వందల నలభై వర్కులు శాంక్షన్ అయినాయి. పదమూడు కోట్ల మరి నలభై నలభై ఆరు లక్షలు ఆళ్లగడ్డ తాలూకాకి శాంక్షన్ అవుతే దీంట్లో ఆల్రెడీ రెండు వందల పదకొండు వర్కులు పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఇరవై తొమ్మిది వర్కులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. అంటే వంద శాతము కూడా మిస్యూజ్ కాకుండా ఎక్కడ కూడా నిధులు ఇచ్చిన వెంటనే తర్వాత చేసుకోవచ్చులే, మాకు బిల్లులు వచ్చినప్పుడు చేద్దామనేది కాకుండా కార్యకర్తలు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు ముందుకొచ్చి ఈరోజు వందకి వంద పర్సెంట్ ఈ ప్రభుత్వంలో రోడ్లు వేసిన వెంటనే, పనులు చేసిన వెంటనే బిల్లులు ఈరోజు కాకపోయినా రేపన్నా వస్తాయి ఒక నమ్మకంతో ఈరోజు వాళ్ళు కూడా పనులు మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు వైసీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు ఒక తేడా అనేది ప్రజలు గమనిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా పరిపాలన చేసినారు, ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు అనేది కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు గ్రామాలలో మనం చూసుకుంటే గతంలో జగన్ ఉన్నప్పుడు సర్పంచ్ నిధులు కొట్టేసినాడు. ఆఖరికి గ్రామాలలో ఒక లైట్ బల్బ్ వేసుకోవాలన్నా అవకాశం లేకుండా, రోడ్లు వేసుకోవడానికి అవకాశం లేకుండా. కానీ వైసీపీ నాయకులు బ్రహ్మాండంగా చేసింది ఏంటంటే తప్పుడు కేసులు పెట్టడాలు, తప్పుడు ప్రచారాలు చేయడాలు, ప్రజల్ని మోసం చేయడాలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని జైల్లో పెట్టడాలు తప్ప వైసీపీ నాయకులు గత ఐదు సంవత్సరాలు చేసింది ఏమీ లేదు. నేను గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను మాటిస్తున్నా. ఈరోజు ఓపలంపల్లకి నలభై లక్షల రూపాయలతో వర్కులు చేసినాం, యాదవాడకి పదిహేడు లక్షల రూపాయలతో వర్కులు చేసినాం. ఇంకా రాబోతున్నాయి. ప్రతి ఒక్క గ్రామంలో ఓపెనింగ్లు చేస్తాం. ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఎక్కువ శాతం నిధులు తీసుకొచ్చి గ్రామాలలో రోడ్లే కాకుండా కాలువలు కూడా చాలా చాలా ముఖ్యం. వర్షాలు పడినప్పుడు ఆ వర్షం నీళ్ళన్నీ కూడా, డ్రైనేజ్ నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వచ్చే కార్యక్రమాలు గతంలో మనం చూసినాం. అటువంటి పరిస్థితి రాకుండా మామూలుగా అయితే కాలువలు కూడా ఇప్పుడు వేయాల్సింది, కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కాలువలు వేయలేకపోయినారు. ఈసారి తప్పకుండా వచ్చే రోజుల్లో నిధులు వచ్చిన వెంటనే కూడా వర్షాకాలం మొదలు కాకముందనే చాలా వరకు గ్రామాలలో కాలువలు వేపిస్తామని చెప్పి కూడా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నారు.
ఇరవై ఆరున జరిగే బైక్ ర్యాలీని జయప్రదం చేయండి. ఏఐటియుసి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నామని ఏఐటియుసి నంద్యాల పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు ఒక పత్రికా ప్రకటనలో మాట్లాడడం జరిగింది. ప్రభుత్వ రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ అనుకూల విధానాలను రద్దు చేసుకోవాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి ఏప్రిల్ నుండి అమలు చేయదలిచిన లేబర్ కోడ్లను నిలిపివేయాలని కోరుతూ పరిగణలోకి తీసుకుని స్థానిక నంద్యాల సిపిఐ పార్టీ కార్యాలయం నుంచి బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని, ఈ బైక్ ర్యాలీలో ఈ రకమైన డిమాండ్లతో కూడి ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిరసన జరిగింది.
నంద్యాల పట్టణంలో రేపు రిపబ్లిక్ డే ఇరవై ఆరో తేదీన కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోట్లుగా విభజించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా రేపు మన నంద్యాల పట్టణంలో మోటార్ సైకిల్తో ఏఐటీసీ ఆధ్వర్యంలో ర్యాలీ ఉంటుంది. శ్రీనివాస మన సాయిబాబా నగర్ ఆఫీసు నుండి శ్రీనివాస సెంటర్ వరకు ర్యాలీ ఉంటుంది. ఈ కార్యక్రమంలో కార్మికులను, చట్టాలను మరియు రైతు చట్టాలను వ్యతిరేకిస్తూ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణ కట్టుకున్నాయి. ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటు పరం చేస్తూ వారికి దారదత్త చేస్తున్న నరేంద్ర మోడీ గారు ఈరోజు కార్మికులను, రైతులను చిన్న చూపు చూసుకుంటూ ఆయనకు ఇష్టం వచ్చిన ప్రైవేట్ యజమానిని ఒత్తాసు పలుకుతూ ఆయన అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి కార్మిక లోకం మేలుకుంటుంది. కార్మిక సంఘము, కార్మికులు, రైతులు ఏకమై రేపు రాబోయే కాలాన తగిన మూల్యం చెల్లించక తప్పదని నరేంద్ర మోడీ గారిని హెచ్చరిస్తున్నాం ఏఐటీసీగా.
ఆత్మకూరులో బజాజ్ ఫైనాన్స్ లో జాబ్ చేస్తున్న నిరంజన్ అనే యువకుడు సూసైడ్ లెటర్ కలకలం. బెట్టింగ్ యాప్ లో పదమూడు లక్షల రూపాయలు పోగొట్టుకోవడంతో తాను సూసైడ్ చేసుకుంటున్నానంటూ ఆరు పేజీల లెటర్ రాసి మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని కనిపించకుండా పోయిన నిరంజన్ అనే యువకుడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసుగా నమోదు చేసుకుని నిరంజన్ కోసం గాలింపు చర్యలు చేపట్టిన పోలీసులు.
శ్రీశైలం దేవస్థానం పరిధిలో స్థానిక సీఐ ప్రసాదరావు ఆధ్వర్యంలో రోడ్డు మాసోత్సవాలు నిర్వహించారు. రోడ్డు భద్రత అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీశైలం దేవస్థానం ఈవో శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా హెల్మెట్ ధరించడంపై అవగాహన కల్పిస్తూ బైక్ ర్యాలీ నిర్వహించారు. దేవస్థానం వైద్యశాల ఆలయ ప్రధాన విధులు గంగాధర మండపం నంది సర్కిల్ వరకు బైక్ పై హెల్మెట్ ధరించి ఈవో శ్రీనివాసరావు, సీఐ ప్రసాదరావు, సిబ్బంది, పలువురు స్థానికులు, అధికారులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఈవో మాట్లాడుతూ బైక్పై ప్రయాణాలు చేస్తున్నప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రమాదాల నుండి తమను తాము రక్షించుకోవాలని ప్రజలకు సూచనలు చేయగా శ్రీశైలం సీఐ శ్రీనివాసరావు దేశంలోనే అత్యధికంగా ప్రమాదాలు జరుగుతున్నాయని, దానిని అరికట్టడానికి బైకులపై వెళ్లేటప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా ఉండాలని, అలానే కార్లు, పెద్ద వాహనాలు నడిపేటప్పుడు సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించి వారి ప్రాణాలను ప్రమాదాల నుండి రక్షించుకోవాలని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా హెల్మెట్ ధరించాలని, అలానే పెద్ద వాహనాలు, కార్లు నడిపేటప్పుడు సీటు బెల్ట్ పెట్టుకోవాలని దానిపై అవగాహన ర్యాలీ నిర్వహించామని సీఐ ప్రసాదరావు తెలిపారు.
అదేవిధంగా ప్రజలకు హెల్మెట్ పైన అవగాహన సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మన దేవస్థానం ఈవో సార్తో కలిపి హెల్మెట్ అవగాహనపై ర్యాలీ కూడా నిర్వహించడం జరుగుతుంది. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ మరియు ఆత్మకూరు ఎస్డిపిఓ రామాంజనేయ ఆదేశాల మేరకు ఈ హెల్మెట్ అవేర్నెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మనం రీసెంట్ గా చూసుకుంటే ఇండియాలో అత్యధికంగా ఈ రోడ్డు ప్రమాదాల్లో లక్షల్లో చాలా మంది చనిపోవడం జరిగింది. అదేవిధంగా అంగవైకల్యాలుగా అంగవైకల్యం కూడా అవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్ నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా ఫోర్ వీలర్ అయితే సీటు బెల్ట్ ధరించాలి. మెయిన్ ప్రమాదాల కారణం over speed, drunk and drive. కాబట్టి ప్రతి ప్యాసింజరు, ప్రతి వాహన చోదకుడు కూడా ఈ రోడ్ సేఫ్టీ పైన అవగాహన కలిగి ఉండి వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకు సురక్షితంగా చేరాలని కోరుకుంటూ, సార్ చెప్పినట్టు మెయిన్ మనిషి బాడీలో ఇంపార్టెంట్ పార్ట్ ఏదంటే హెడ్. ఎందుకంటే బ్రెయిన్ కానీ కళ్ళు కానీ అన్ని తలలో ఉంటాయి కాబట్టి చాలా ప్రమాదాల్లో హెల్మెట్ ఉంటే ప్రాణాలతో బయటపడే అవకాశ సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట. అందువలన ఈ హెల్మెట్ ధరించడం అనేది చాలా ఇంపార్టెంట్. కావున ప్రతి ఒక్కరు కూడా భక్తులు కానీ ప్రజలు కానీ హెల్మెట్ ధరించి ఈ రోడ్ సేఫ్టీ నియమాలు
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ ఆళ్లగడ్డ పట్టణంలో జనవరి ఇరవై ఐదో తేదీన జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా శనివారం రెవెన్యూ అధికారులు తహసీల్దార్ కార్యాలయం నుంచి పాత బస్టాండ్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ బ్రహ్మయ్య మాట్లాడుతూ పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు కలిగి ఉండాలని అన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటే కీలకమని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ముండ రాది రాది నా రాదినా.
ఓటుకు నోటు ప్రజాస్వామ్యానికి చేటు. పద్దెనిమిది సంవత్సరాలు నిండాయా? ఓటుకు నోటు అంటే ప్రజాస్వామ్యానికి చేటు. పద్దెనిమిది సంవత్సరాలు నిండాయా? ఓటర్గా నమోదు చేసుకోవాలి. ప్రజాస్వామ్యానికి చేటు, ప్రజాస్వామ్యానికి చేటు.
అమ్ముకోకు ఓటు, ఓటుకు నోటు, అమ్ముకోకు ఓటు.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని జాతి.